హలో అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇన్స్టా మొత్తం వైరల్ అవుతున్న స్ట్రాబెర్రీ చాక్లెట్ అనమాట. ముందుగా మనం నీళ్లు తీసుకొని కొంచెం ఉప్పు వేసుకొని కొద్దిగా వెనిగర్ వేసుకొని స్ట్రాబెర్రీలు అన్నీ దాంట్లో వేసుకొని బాగా కడగాలన్నమాట. నీట్గా కూడా కడగాలి 2-3 సార్లు. ఇప్పుడు వీటిని ఒక్కొక్కటి తీసుకొని టిష్యూతో తడి లేకుండా అన్నీ కూడా నీట్గా ఇలా తుడుచుకోండి. ఇప్పుడు ఈ తుడుచుకున్న వాటిని మొదళ్ళు ఉన్నాయి కదా, అవి కట్ చేసుకోవాలన్నమాట. ఇలా అన్నీ కూడా ఇలా కట్ చేసుకొని పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఒక బాటిల్ కానీ ప్లాస్టిక్ గిన్నె కానీ తీసుకొని చాక్లెట్ వేసుకోవాలి. ముందు కరిగించిన చాక్లెట్ వేసుకొని కొన్ని స్ట్రాబెర్రీస్ వేసుకొని మరలా చాక్లెట్ వేసుకొని తర్వాత స్ట్రాబెర్రీస్ వేసుకొని చాక్లెట్ అంతా కూడా దీని మీద వేసుకోవాలన్నమాట. ఇలా వేసుకొని చక్కగా ఇలా చాక్లెట్ స్ట్రాబెర్రీ అన్నీ కలిసి ఉండంగా పిల్లలకి ఇస్తే చాలా కమ్మగా తింటారనమాట. పైన స్వీట్గా లోపల పుల్లగా చాలా బాగుంటుంది. కంపల్సరీగా ట్రై చేయండి.